Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పిఠాపురంలో టీడీపీ జనసేన మధ్య ఇక్కడ పొసగడం లేదా? అసలు వర్మ మౌనం వెనక అసలు కారణం ఇదేనా అనే దానికి సంబంధించి కూడా మనం కనుక చూసినట్లయితే AP deputy CM Pawan Kalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఏ అధికార కార్యక్రమానికి సంబంధించి కావచ్చు, ఒక వర్మ తప్ప తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వం ఎందుకు కనిపించడం లేదు? దీనికి బదులు దొరకని ప్రశ్నగా పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ పరిస్థితి అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మన అనే భావన ఉంటే ఎంత దూరానికైనా ఎవరైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఇక్కడ అటువంటి పరిస్థితులు కనపడడం లేదా? అంటే తీరా అక్కడకు వెళ్ళాక ఎవరు పట్టించుకోకపోతే, కనీసం పలకరింపు కూడా నోచుకోకపోతే అక్కడ ఇమడలేని పరిస్థితి ఎదురవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజు ఏదోలా సమయం గడిచి రేపన్నాక వెళ్ళేందుకు కూడా ఇష్టపడకుండా ఉండడం సరిగ్గా ఇలాగే ఉందనేసి కూడా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి కూడా తెలుగు తమ్ముల పరిస్థితి ఇలాగే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంటే పిలవని పేరంటానికి మనం కదా, అంటే మనమే కదా అని వెళితే, అంటే పిలవకపోయినా ఆ పేరంటానికి మనదే కదా అని కానీ వెళ్ళినప్పుడు కనీసం గుర్తింపు కూడా లేని చోట 100% ఎవ్వరూ కూడా ఇమడలేరు. అటు బయటకు వచ్చి చెప్పుకోలేక సతమతం అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పిఠాపురంలో తెలుగు తమ్ముళ్ళు ఆ నియోజకవర్గంలో నాయకులతో చెప్పుకుందామంటే కూడా కొన్ని సందర్భాలు ఆయనకే ఏమీ తెలియని పరిస్థితిలో ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ఆయన మాకేం న్యాయం చేస్తాడు అని లోపల మదన పడుతున్నారు తెలుగు తమ్ముళ్ళు. అధిష్టానానికి చెప్పుకుందామంటే ఇదంతా కావాలని వర్మ చేస్తున్నారన్న ప్రచారం కూడా ముందడుగు పడక తెగ ఫీల్ అయిపోతున్నారు. క్యాడర్ పరిస్థితి ఇలా ఉంటే ఇక టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి వర్మ పరిస్థితి మరోలా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రాతినిధ్యం లేకుండానే పోయినా తెలుగు తమ్ములకు సంతృప్తి పరచలేక, మరోపక్క అధిష్టానానికి ప్రశ్నించలేక సంకటమైనటువంటి పరిస్థితి, అంటే క్లిష్టమైనటువంటి పరిస్థితిని కూడా ఎదుర్కొంటున్నారు వర్మ గారు. మొత్తం మీద పిఠాపురంలో కూటమి మాత్రం ఇక్కడ నివురుగప్పుని నిప్పులా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. చాలా ఇక్కడ పరిస్థితులు ఎప్పుడులా ఒకేలాగా ఉండవు కానీ అనే పరిస్థితి ఇక్కడ అర్థమైపోతూ ఉంది. అధికార కార్యక్రమాలకి అందని కబురుగా చెప్పుకోవచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంకటమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటుందని కూడా చెప్పుకోవచ్చు.
ఇక్కడ టీడీపీ కార్యక్రమాలకు అవుననే సమాధానం చెబుతున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏ అధికారికమైనటువంటి కార్యక్రమానికి సంబంధించి తెలుగు తమ్ముళ్ళకు ఏ కబురు ఉండడం లేదని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురంలో ఆది నుంచి కూడా టీడీపీ వర్సెస్ జనసేన పరిస్థితిగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. తొలినాళ్ళలో వర్మకు సీటు విషయంలో ఇక్కడ అలజడి రేపిన తర్వాత నుండి చంద్రబాబు హామీలతో ఆయన వెనక్కి తగ్గి పవన్కు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలిసింది. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో పవన్ వెంట నడుస్తున్నటువంటి వర్మకు పలు సందర్భాల్లో చేదు అనుభవాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కూడా కనిపించింది. ఆయన తన అసహనాన్ని ఏమాత్రం బయటపడనీయకుండా జాగ్రత్త పడ్డటువంటి వర్మ తన వెంట ఉండేటువంటి పార్టీ నాయకులకు దక్కని గౌరవం పైన కూడా మాత్రం చాలా అసంతృప్తితో ఉన్నారు. ఆయన అనుచరుల మాట కూడా ఇదే. ఇదిలా ఉంటే నియోజకవర్గంలో మాత్రం ముందు నుంచి కూడా ఉన్నట్టుండి ఇక్కడ టీడీపీ జనసేన మధ్య ఎడమొహం పెడమొహం అన్నట్టుగా కూడా ఉందనే పరిస్థితి చూస్తూనే ఉన్నారు. ఇక మూడు పార్టీలు కలిసి చేసినటువంటి కార్యక్రమంలో కనీసం పట్టుమని 10 మంది టీడీపీ నాయకులు లేని విధంగా పరిస్థితి అయితే మారిపోయింది. పదవులు పంపకాలు అధిష్టానం అని లెక్కలు చూస్తుందే అక్కడ సర్దుకుపోతున్నా ఆఖరికి ఎవరికి ఏ పదవి వచ్చినా సరే సర్దుకుపోతున్నారన్న విషయాలు తప్ప ఎటువంటి పాలనా పెత్తనంలో తమకు ఎటువంటి అవకాశం ఇవ్వడం లేదనేసి కూడా ఇక్కడ చాలా నిస్సందేహంగానే మాకు పదవి ఉందా అని ప్రశ్నిస్తూ టీడీపీ నేతలు బాహాటంగానే విమర్శలు చేస్తున్నారు. దీనిపైన వర్మ ఎన్నిసార్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోవడం తెలుగు తమ్ముళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక పిఠాపురం పేరు చెబితే ప్రస్తుతం పవన్ మాట తప్పే, అంటే పవన్ మాట తప్ప మరి ఏ మాట వినిపించదు. దీంతో టీడీపీని నమ్ముకున్నటువంటి వారు కేవలం టీడీపీ ప్రచారానికి మాత్రమే తప్పితే లేదా ఆ పథకాలు వాటి అమలుకు సంబంధించి అధికారికంగా కబుర్లు రావడం లేదని కూడా టీడీపీ నేతలు అయితే చెబుతున్నారు. తమ అధినాయకుడు నిత్యం టెలికాన్ఫరెన్స్లో కబుర్లు చెబితే తమకు ఎటువంటి అవకాశాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు టీడీపీ తమ్ముళ్ళు, అంటే తెలుగు తమ్ముళ్ళు. ఇటీవల కాలంలో ఇక్కడ పురుషోత్తపట్నం వాటర్ పంపింగ్ ప్రారంభానికి సంబంధించి పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మకు ఎటువంటి కబురు రాలేదు. పిఠాపురం జై గణేష్ ఆలయ ఉత్సవాలకు సంబంధించినటువంటి చైర్మన్ అభ్యర్థిగా ఉన్నటువంటి టీడీపీ సీనియర్ నేత కొర్రుప్రోలు శ్రీనుకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే జనసేన నేతలే సమీక్షను కూడా నిర్వహించేశారు. దీనిపైన కొర్రుమోలు శ్రీను సోషల్ మీడియాలో బాహాటంగానే ఆవేదన వ్యక్తం చేశారు. తమకు జరిగినటువంటి అవమానం పైన ఒక వీడియో కూడా ఆయన విడుదల చేశారు. తాజాగా ఇక్కడ పాదగయలో జరిగినటువంటి సామూహిక వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి కూడా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ ఆధ్వర్యంలో అధికారులు అలాగే జనసేన నాయకులే ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించేశారు. కానీ టీడీపీ నేతలు పిలుపు రాకపోవడం పైన దీనిపైన వారు గుర్రున ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే జనసేన అధికారికంగా జరిపే కార్యక్రమానికి టీడీపీ ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో టీడీపీ పూర్తిగా ఇక్కడ విస్మరించేలా అనుమానాలు అవమానాలు కలుగుతున్నాయని కూడా తెలుగు తమ్ముళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక్కడ వర్మ గారు మౌనం వెనక ఉన్నటువంటి కారణం ఏంటి అంటే టీడీపీ ఇక్కడ పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మ మౌనం వెనక కారణం ఏంటి అన్న చర్చ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో కావచ్చు, తెలుగు తమ్ముల్లో కావచ్చు కొనసాగుతుంది. పార్టీ నాయకులు కార్యకర్తలు నిత్యం తమ ఇబ్బందులు ఆయన దృష్టికి తీసుకొచ్చినా కంగారు పడకండి అన్న సమాధానం మాత్రమే వినిపిస్తుంది. అయితే అధిష్టానం కూడా వర్మకు మాట అంటే వర్మ మాట కూడా పట్టించుకోకపోవడం మానేసిందా? సమస్య నేరుగా డిప్యూటీ సీఎం పవన్కు కావడంతో అక్కడ ఏంటంటే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణే సమస్య కావడంతో అంటే ఆయనే అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి అందులో డిప్యూటీ సీఎం, ఇక ఆ పార్టీకి సంబంధించి ఆ పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, లీడర్లుగా ఎవరైతే ఉంటారో వాళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి అందులో ప్రధానంగా పిఠాపురంలో పవన్ కళ్యాణే కాబట్టి టీడీపీ అధిష్టానం కూడా లైట్ తీసుకుంటుందనే ప్రశ్నలు అయితే ఇక్కడ తలెత్తున్నాయి. ఇదే అర్థమైనటువంటి వర్మ జనసేనతో సర్దుకుపోయేందుకు కూడా ట్రై చేస్తున్నట్టుగా కూడా కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే అధికారులు మాత్రం ప్రభుత్వ కార్యక్రమాలకు వర్మకు పిలిచే విషయంలో కాస్త ఇబ్బందులు పడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి చూద్దాం రానున్న రోజుల్లో వర్మకు కూడా ప్రయారిటీ ఇచ్చి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రకంగా ముందుకు వెళ్తారా? ఎందుకంటే వర్మ గారు త్యాగం చేస్తేనే అక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఆ సీట్ రావడం జరిగింది. ఆయన ఎంతైనా ఉండొచ్చు, పొత్తులో ఏమైనా చేయొచ్చు, కానీ వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు గెలుపు కోసం కూడా పనిచేశారని కూడా చెప్పుకోవడం ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు వర్మ గారు కలిసి పనిచేస్తారా? తెలుగు తమ్ముళ్ళు ఇబ్బందులను కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని పట్టించుకుంటారా? లేదా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకొని ఏ విధంగా ఈ అంతర్మతంగా జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని ఏ విధంగా సర్దు చెబుతారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.